మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గం తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని దేవరయాంజాల్ ఎలిగలగూడెంలో శుక్రవారం స్థానిక బిజెపి నాయకులు పీసరి సుధాకర్ రెడ్డి, దేవరయాంజాల్ మాజీ సర్పంచ్ గోల్ శ్రీనివాస్, గోపాల్ రెడ్డిలు ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. బీజేపీ అధికారంలోకి వస్తే అభివృద్ధి, సంక్షేమం జరుగుతుందని, దేశ రక్షణ బీజేపీతోనే సాధ్యమని, భారతీయ జనతా పార్టీ సంక్షేమ అభివృద్ధి పథకాలను కరపత్రాల ద్వారా ఓటర్లకు వివరిస్తూ కమలం గుర్తుకు ఓటు వేసి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ను గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో తూముకుంట మున్సిపల్ బిజెపి అధ్యక్షుడు పట్నం నర్సింహారెడ్డి, బి జంగారెడ్డి, రాజు, శ్రీనివాస్, కేతురెడ్డి, హైమారెడ్డి, ప్రకాష్ గౌడ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.